చూడమ్మా.
ఈరోజు నిమ్మల శ్రీనివాస్ గౌడ్ గారు తెలంగాణ ఉద్యమకారుడు, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్, వారి జన్మదిన సందర్భంగా స్థానిక శాసనసభ్యులు అన్న గుంటకండ్ల జగదీశ్వరరెడ్డి గారి ఆశీస్సులతో ఈ రోజున జన్మదిన వేడుకలు సూర్యాపేట పట్టణంలో ఘనంగా నిర్వహించడం జరుగుతోంది. ఏరియా హాస్పిటల్లో పళ్ళ పంపిణీ చేయడం జరిగింది. అదే మాదిరిగా అన్నదానం ఆలేటి ఆటంలో అన్నదానం చేయడం జరిగింది. అదే మాదిరిగా బస్టాండ్, కొత్త బస్టాండ్లోని ఫ్లైఓవర్ కింద మరి చాలామంది బీదవారు ఎన్నో రకాల వివిధ రకాల గ్రామాల నుంచి మరి పట్టణానికి వచ్చిన సందర్భంలో వారికి ఆకలి తీర్చేందుకు కూడా ఈ అన్నదాన కార్యక్రమం ఎంతో కూడా ఉపయోగపడింది. దాదాపుగా సుమారుగా 300 మంది ఈ అన్నదాన కార్యక్రమాన్ని వాళ్ళు ఉపయోగించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా జన్మదిన సందర్భంగా మరెన్నో జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకోవాలని, వారు భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించి ప్రజలకు మరింత సేవ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, వారి జన్మదిన సందర్భంగా అన్నదానం పెట్టడం అనేది చాలా గర్వంగా సంతోషంగా ఫీల్ అవుతాము. Thank you.